సౌండ్ భూమిలో పాతుకొని ఉందన్నమాట.
దేవుడు వెళ్ళిన కాడ పెద్ద మట్టి ఇట్లా కిందనే
డైనాసిటీ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి Shiva Limgam. పాము సౌండ్, పాము సౌండ్, పాము శబ్దం అయితే మాకు వచ్చిందనమాట. ఇప్పుడు కూడా కదిలినట్టు అటకెళ్ళి తిరిగినట్టు అనిపిస్తుంది. మాకైతే భయం అయింది, అందు గురించి వెనకలికి వచ్చేసినాం. ఈ కోనేరు వచ్చేసి మనకి ఆ Shiva విగ్రహం అక్కడ మనకి చూపిస్తే ఇంకా ముందర నీకు వీడియో చూపిస్తా. ఈ కోనేరు లోపల Shiva విగ్రహం అయితే భూమిలో పాతుకొని ఉందన్నమాట. పాతుకొని ఉంటే కొంచెం కన్స్ట్రక్షన్ పనుల వల్ల ఆ Shiva విగ్రహం ఈ యొక్క కోనేరు నుంచి తీసేసి ముందరైతే పెట్టిరనమాట. స్వయంగా Shiva విగ్రహము, దాంతో పాటుగా నంది విగ్రహం, ఒక 6-7 అడుగుల పొడుగు ఉన్నటువంటి Shiva విగ్రహం అయితే కనిపించింది. బయట పడ్డది. అట్లనే మేము కొంచెం లోపలికి వెళ్తే మాకు కొంచెం కోనేరు లోపలికి వెళ్ళగానే పాము సౌండ్ వచ్చింది అనమాట, బుసలు కొట్టినట్టు. ఇక భయంతో అయితే మేము పైకి వచ్చేసాం. లోపలికి వెళ్ళడం అది మొత్తం ఇక నాకు తెలిసిన కాడికి ఇక్కడ సర్పం అయితే కావాలంటట్టుంది అనమాట. ఇంకా ఎన్నో సీక్రెట్ అయితే ఉంటుండొచ్చు. బుసలు కొట్టినట్టు మొత్తం పాముల శబ్దం వచ్చినట్టు మాకైతే శబ్దం వచ్చింది. పాము, నాగుపాము బుసలు కొట్టినట్టు భయంతో అయితే పైకి వచ్చేసినాం. ఓం నమ శివాయ.
ఇది ఇక్కడనే ఇదే. అయితే అక్కడ ఇప్పుడు ఆ దేవుడు వెళ్ళిన కాడ పెద్ద మట్టిగడ్డ ఉండే. ఇక్కడ కళ్ళానికి కానీ మట్టిగడ్డ కొట్టిస్తున్నాం. మట్టిగడ్డ కొట్టిస్తారు. 20 రోజులు నడిచింది పని, జేసీబీ, ట్రాక్టర్ అన్నీ నడిచినాక ఇక 10 ఫీట్ల కిందనే అక్కడ బావి ఉన్నట్టుంది, ముఠగొట్టే బావి. ఆ బావిలో వెళ్ళింది.
అంటే ఇప్పుడు ఆడున్న కోనేరేగా?
అది కాదు, ఈడ.
ఈడ బావి ఉండే.
ముఠగొట్టే బావి కడి తీసి వేసారు పక్కకు. ఇది తీద్దామంటే ఇక ఆ దేశీ పోలు భయపడ్డారు. ఓనరు, మా ఓనర్ తిడతాడు, దబ్బున ఇంతలా గుండు దేశీ తిరిగితే మాకు భయం అవుతుందని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక అయ్యో ఇంకా కొంత మట్టి ఉంది బిడ్డ కొట్టేదాని పట్టుకొచ్చాను. సమాధానం తీసి గడ్డ మీద వేసి దేవుడు. అది ఇకగా లేచిందని చెప్తుంది పెళ్లి కాని పిల్లగాడు. వంటల పిల్లగాడు. పెద్దమ్మ పెద్దమ్మ, అది మేము కడి అనుకున్నాం కానీ కడి కాదు పెద్దమ్మ, దేవుడు. 5 ఫీట్లేమో నాలుగు మూలలు ఉంది, 3 ఫీట్లేమో నున్నగా ఉంది అని వెళ్ళింది అనగానే ఇక నేను గాడ గుడిసెలు ఉండే మా గా పెద్దమ్మ కాడ వెళ్ళి ఉరికొచ్చిన. ఉరికొచ్చి చూసిన. చూసే వరకు అమ్మాయి లేదు. నేను పోతరాజు అనుకున్నా. పోతరాజు అనుకుని నారాయణపురం పోయినా. బాపనంటే పంతులు పంతులు ఇట్లా పోతరాజు వెళ్ళిండు, లీల పెట్టి వస్తారా పంతులు అని వచ్చిన. వెనకటికి రాచకొండ పట్నంలో మన దేవుళ్ళు మొత్తం తుర్క బిడ్డ, నేను చూస్తా అని తెల్లారే వచ్చిండు బండి మీద బండి వేసుకొని వచ్చి చూసిండు. ఇది పోతరాజు అనుకోకు బిడ్డ, లింగాకారం, బ్రహ్మసూత్ర లింగం. బ్రహ్మసూత్ర లింగం వెనకటికి పూజలైన దేవుడు.
దేవాన దేవతలు పూజ చేసిన దేవుడు ఈయన, ఇప్పటి దేవుడు కాడు, నువ్వు పోతరాజు అనుకోకు అన్నాడు. మరి ఎట్లా చేద్దాం పంతులు అన్న అంటే ఆడనే ఇప్పుడు ఆడ రాయి కాని వస్తుంది చూడు ఎదురుగా మనకు, ఆడ అది ఒక 11 మెట్లు కట్టి బీస్మెంట్ కట్టి అందులో పటిక్ష చేద్దాం అన్నాడు.
రోడ్ బావి దగ్గర.
అబ్బాయి దగ్గర అది కోనేరు అవుతుంది అన్నాడు. అంటే నేను ఇక అంతలే మా అమ్మ చచ్చిపోయింది అని నాకు మతలా వచ్చింది. ఇక అక్కడ ఉరికిన, అక్కడ ఉరికే వరకు ఇక రకరకాల పొందుబాట్లు చేసిండ్రు జనం వచ్చి చూసి ఏ గిలాన్ దాపెట్టుకుర్రు, బంగారు నందెలు అమ్ముకుర్రు అని ఎంతో ఇక మా మీద ఎన్నో పొందుబాట్లు చేసిర్రు. ఒక్కొక్కరు వచ్చి ఇక హే ఈ భూమిలో ఇవ్వలేరట, దేవుడు బంగారం వెళ్ళిందంట, అంత పిల్లారి మీద ఆరం తీసుకురట. ఇట్లా పుకారు. ఈ వనపాటే అర్జాన్స్ పిల్లగాడు ఉండు చూడు, దేవుడు వెళ్ళిన కొత్త అప్పుడైంది, 9 ఏళ్ళు ఉన్నాయి అన్నాడు తల్లి. 9 ఏళ్ళు ఇంత ఇంత పొడుగు జుట్టు ఉంది. వచ్చిండు ఆ వనపర్తికి వెళ్ళి వచ్చి దేని పట్టుకున్నా అంటే ఇస్తలేడు. నేను ఏడ్చుకుంటా ఒక రాయి మీద కూర్చున్నా. ఇప్పుడు ఆ పడిగున్న రాయి మీద కూర్చున్నా. ఇక చెప్పుతుంటే ఈ భూమిలో ఒక్కరు లేరంటారా. ఇక జనం వచ్చిన పొందుబాట్లు అన్నీ అంటుర్రు. చూసి చూసి అన్నాడు, నాది ఇది, అది గుడి కాదు, మనసులో మొత్తుకోరి లోకం కాకులు, నా గుడి కాదు అది, గుడి నాది ఆడుంది, నా మీద కర్యామును పోసి రక్తం పోస్తే నేను పోట్లు మంటలో లేస్తే ఏనుగ కాళ్ళ గొలుసులు పెట్టి ఏనుగ కాళ్ళ కట్టుకొచ్చి నన్ను మూట కొట్టే బాయిలు వేసారు. అబ్బా ఆ బాలుడు చెప్పింది ఆ పిచ్చి జనం ఇదంతా. అవును నిజమే కావచ్చు, నిజమే కావచ్చు. అదే శివరాత్రి మారలే, నా పేరు మీదనే శివరాత్రికి జాతర చేస్తారు విన్నారా. కర్రీ అక్కడికి వెళ్ళి గంధం ఎక్కామని ఆవుల కోసేది అప్పుడు దేవుడు వెళ్ళక ముందు, ఇప్పుడు బంద్ అయింది. ఆవులు కోస్తారు, ఆవులు ఎట్లా కోస్తారో మిమ్మల్ని అట్లా కోస్తామని మన జనం భయపట్టించారు. భయపట్టించినాక ఇక మరి ఎట్లా పంతులు గిట్ట ఎట చేదా అని ఎట చేదా అని ఇక జనంలో పడ్డది బిడ్డ, నువ్వేం చెయ్యకు ఇక అన్నాడు. తెచ్చినాం ఆడ రాళ్ళు ఎత్తేస్తారని తెచ్చి ఈయన వండబెట్టినాం. జర గుడిసుండే ఇలా వండబెట్టినాం. కథం ఇక వీళ్ళని పోలీసు వాళ్ళు నల్గొండకు తీసుకుపోయి రాయాల సోమవారం. అట్ట హేయాలు వెళ్తారా అని ఓ తుర్కోడు ఉండే అపార్ట్మెంట్ మాకు, వెళ్తారా అని రాను వాళ్ళ అమ్మడోళ్ళ నా పెట్ట పెడతారా అని ఆనే గుంట పెడతా అనే లేక పాపనా లేడు, పూజ లేడు, ఎవరు లేరు. ఇక కథ వీళ్ళు నల్గొండకు తీసుకుపో అని మరి ఆ భగవంతుడు మా అందరి ఉంటేనేమో కోటి మెట్ల నుంచి వస్తాడు, లేకపోతే నువ్వు వకీలు ఫీజు కట్టాలి భారతమ్మ, నువ్వేమొద్దు, నువ్వు ఇంటికో రేపు పోయి చూసొద్దు కానీ ఇంటికో అన్నాడు. ఏడ్చుకో వాళ్ళని అక్కడ జీప్ ఎక్కించినాం, పోలీసు వాళ్ళదే జీపు ఎక్కించినాం. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చినాం. ఓ లెస్స మంది పోతుర్రంట, లెస్స ఫుల్లు జనముర్రంట అని నానపురంలో పూకార. ఇప్పుడు పోయాగా బస్సు మీరు వచ్చినప్పుడు ఆ బస్సుకు 4 బస్సుకి వెళ్ళి వచ్చి చూసేవారు పిచ్చి జనముడు.
ఇక భగవంతా అని గీడ పెద్ద దుర్శని చెట్టు ఉండే, ఆరో చెట్టు పెట్టిన కాడ ఆ చెట్టు కిందనే నిలబడ్డా నేను వచ్చి. ఏమనలే, దేవుడా నా భక్తులు, నా కొడుకులు, నా ఇద్దరు కొడుకులు, ముసలాయన నల్గొండ పోయిర్రు. కోటి మెట్లకి తీసుకొస్తేనే నువ్వు మా దేవుడు, లేకపోతే గన్ను తీసుకుంటే తుంటలు కొడతాను.
దేవుడు అంతే.
ముఖం ముందరనే చెప్తుంది ఇప్పుడు, గన్ను తీసుకుంటే ఏడు కాటికి కొడతాను ఆనంగానే ఇక 7 అయ్యింది. నా కొడుకు ఫోన్ చేసిండు పెద్దోడు, భయం వచ్చి, అమ్మ ఏడున్నవి అన్నాడు.
బయటికి వెళ్ళారని.
అంటే ఈయనే ఉన్న బిడ్డ పెద్దమ్మ కాడున్నాను. అమ్మ నువ్వు దేవుని తిట్టొచ్చేస్తున్నా, నాది కోత నీ కోపం ఆగది, తిడతావు, నువ్వు తిట్టలేదని మాకు నమ్మకం లేదు. మేము వెళ్ళామమ్మ మునుగోడుకు వచ్చినాం, మరి ఫోన్లు లేవా అంటే ఈ సండు ఉండేగా బిడ్డ ఫోన్ అంటే ఈ కంప్యూటర్ సాలే సార్ నెంబర్ అమ్మ ఫోన్లు నేను జరపు మా అమ్మ ఏడుస్తుంది, ఎక్కడ వారు ఎక్కడ పోయిరా అని ఏడుస్తుంది, జర ఫోన్ సార్ అంటే ఇచ్చిండమ్మ ఫోన్ చేస్తున్నా అన్నాడు.
దేవుని దయ వల్ల బయటికి వెళ్ళింది దగ్గర. హరహర మహాదేవ శంభో శంకర.
ఇక కథ
ఇది వచ్చేసి రాచకొండ డైనస్టీ, మనకు రాచకొండ పరిపాలన చేసే కాలంలో అప్పుడు రాచకొండ రాజులు పూజించినటువంటి అతి పవిత్రమైనటువంటి ఈ యొక్క Shiva Limgam, ఒక 5 అడుగుల ఎత్తున్నటువంటి పవిత్రమైనటువంటి Shiva Limgam కొంచెం అనివార్య కారణాల వల్ల మనకు ఇంకా వాళ్ళ పేరు చెప్పకూడదు కానీ వాళ్ళకి కొన్ని గొడవల కారణంగా తీసుకుపోయి ఒక బావి లోపల పడేసారు అనమాట. పడేసి మట్టి ఉడపడంతో ఒక 10 అడుగుల లోతు ఆ Shiva Limgam అనేది మూసుకుపోయింది. ఈ మధ్యకాలంలో కొద్దిగా ఏదో కన్స్ట్రక్షన్ పని మీద, ఏవో వ్యవసాయం పని మీద కొద్దిగా పన్నులు అనే ఈ బావి స్థలంలో వాళ్ళు చేసుకుంటుంటే ఈ యొక్క Shiva Limgam అనేది బయటపడ్డది. ఈ పవిత్రమైనటువంటి Shiva Limgam బ్రహ్మసూత్రం గలటువంటి Shiva Limgam, బ్రహ్మసూత్రం భగవంతుడు బ్రహ్మదేవుడే స్వయంగా చేతులతోటి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగాన్ని మనం దర్శనం చేసుకుంటే మనకు ఎటువంటి సర్వదోషాలున్నా తొలగిపోతాయి. అట్లనే ఇంత పవిత్రమైనటువంటి Shiva Limgam, ఇంత పవిత్రమైనటువంటి దేవాలయం ఇంకా చుట్టుపక్కల కూడా చాలా వరకు భూమార్గం లోపల శిథిలమైపోయిందనమాట. అంటే ఇంకా మనము కొంచెం ఆలోచన, మన హిందూ ధర్మం, మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటే మన విగ్రహాలు ఎక్కడున్నా మనం బయట తీయొచ్చు, అట్లనే పూజలు కూడా చేసుకోవచ్చు అనమాట. అంత పవిత్రమైన ఈ శివలింగాన్ని మీరందరూ తప్పకుండా దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ Shiva Limgam అడ్రస్ వచ్చేసి మనకు రాచకొండ ఫోర్ట్ అనమాట. రాచకొండ కొండలు, రాచకొండ గుట్టల దగ్గర ఉంటుంది అనమాట. ఈ స్వయంగా వెలిసినటువంటి యొక్క శివలింగాన్ని దర్శనం చేసుకొని సదా ఎల్లకాలం మీరు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతవరకు నేనుంటా మీ శివస్వామి యాదవ్. అంతవరకు ఉంటా. ఓం నమః శివాయ.
కేరళకెళ్ళి వచ్చి గురువు కూడా చెప్పిండు, కేరళలో ఉందట. ఆయన వచ్చే వరకు ఆ జ్వరం అట్లా అంటుంటే నేను ఏడ్చుకుంటా వచ్చినగా, అమ్మాయి భూమి వాళ్ళు ఎందుకు లేరు, ఉన్నారు ఈడ భూమి వాళ్ళు, మాట్లాడకుర్రి మీరు అని ఆయనగా చెప్పింది. బాబు చెప్పాను. ఇప్పుడు కొలుపు చెప్తున్నాడగా నిజమేనా?
ఎవరు?